దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, సిద్ధపడే కన్యకలు ఉన్నారు. కొందరు ఆయన రాకమునిపే వారి దివిటిలో నూనెని సిద్ధపరచుకున్నారు, ఒత్తును సిద్ధపరచుకున్నారు, దీపపు సిమ్మిలు కూడా తుడిచి సిద్ధపరచుకున్నారు. ఆయన స్వరము వినగానే దీపములు వెలిగించుకుని ఆయన ఎదుర్కొని ఆయనతో పాటు లోపలికి వెళ్ళారు. దేవుని స్తోత్రం. కొందరు అదే గుర్తు వచ్చారు, వారితో పాటు నైట్ అంతా ఉన్నారు. కానీ వారు చేసింది వీరు చేయలేనిది ఏంటంటే, వీళ్ళు ఎదురు చూస్తున్నారు, వాళ్ళు ఎదురు చూస్తున్నారు. సిద్ధపడిన కన్యకులు ఎదురు చూస్తున్నారు పెండ్లి కుమారుని కొరకు, ప్రభువు రాకడ కొరకు. వీళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. వాళ్ళు చేసిందేంటి, వీళ్ళు చేయలేనిది ఏంటంటే, వాళ్ళ దివిటీల్లో నూనెను సిద్ధపరచుకున్నారు, వీళ్ళు నూనె సిద్ధపరచుకోలేదు. వాళ్ళ ఒత్తును సిద్ధపరచుకున్నారు, వీళ్ళు ఒత్తును సిద్ధపరచుకోలేదు. వారు అగ్గిపెట్టె దగ్గర పెట్టుకున్నారు, వీరు దగ్గర పెట్టుకోలేదు. వారు సిమ్ములు తుడుచుకోలేదు. కాబట్టి పెండ్లు కుమారుడు రాగానే సిద్ధపరచబడిన వాళ్ళు వాళ్ళ దీపము వెలిగించుకుని ఆయన ముఖ స్వారూప్యము చూసి ఆయనతో పాటు ఆనందించి సంతోషించి ఆయనతో పాటు లోపలికి వెళ్ళి ఆయన స్వతంత్రించుకున్న వారై ఉన్నారు. దేవుని స్తోత్రం. ఆయన ప్రేమలో ఇమిడి ఉన్నారు, ఆయన జనాంగమై ఉన్నారు. ఈ సిద్ధపరచుకోలేని వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ వచ్చే ముందు ఇలా హడావుడి అవుతుంటే, మా బుడ్డిలో మా దివిటిలో నూనె లేదు, మీ దగ్గర కొంచెం నూనె ఉంటే మాకు అప్పిస్తారా అని అడుగుతున్నారండి. వాళ్ళేమన్నారు? మేము అప్పు ఇవ్వమని లేదన్నారు. ఈ నూనె మాకు సరిపోదు కనుక మీరు సావుకారు దగ్గరికి వెళ్ళి కొనుక్కుని తెచ్చుకున్నారు.